Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు బోడ కాకరకాయ పులుసు చేసి చూపిస్తున్నా అండి. మా సైడ్ అయితే వీటిని బోడ కాకరకాయలే అంటారండి. ఇవి ఒక పావు కేజీ అయితే అండి బోడ కాకరకాయలు. ఇలా పండు లాంటివి అయితే వండుకోవద్దు, బాగుండవు. నేనైతే ఇవాళ డైరెక్ట్ పచ్చివే కట్ చేసి వండుతున్నా. మామూలుగా అయితే ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకుంటాం కదా, అలా ఉడికించుకున్న తర్వాత లోపల ఇలా గింజలు తీసేసుకొని పీసెస్లా కట్ చేసేసుకొని వండుకోవాలి. ఎలా అయినా వండుకోవచ్చు. ఇలా అయితే కొంచెం టైం తీసుకుంటుంది. నేనైతే ఇవాళ డైరెక్ట్ పచ్చివే కట్ చేసి వండుతున్నా. నాకైతే గింజలు నచ్చవండి, చాలామంది ఉంచుకుంటారు, మధ్యలో తింటుంటే కరకర బాగుంటుందని. సో నేనైతే తీసేసుకుంటున్నా మొత్తం గింజలు. మొత్తం గింజలు తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకోవాలి. నేను సూప్ చేస్తున్నా కాబట్టి కొంచెం మీడియంగా కట్ చేసుకున్నా. ఫ్రై అయితే ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఆ గింజలు అయితే నచ్చినాయండి. ఇవి చెట్లు పెడతా అనేసి కొన్ని పక్కకు పెట్టేసుకున్నా. ఇవి కొంచెం ముదిరి కూడా ఉన్నాయి. తర్వాత కడాయి లాంటిది పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా అయితే కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు, లేకపోతే పీసెస్ లాగానైనా వేసేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కారం కూడా వేసుకుంటామండి, అందుకే మిర్చి ఒక కొంచెమే 2-3 వేసేసుకున్నా. ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది ఇందులో. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే బుడయాకర ముక్కలు డైరెక్ట్ కడిగే వేసుకుంటున్నాను అండి. ఒకసారి ఒకసారి కడిగి ముక్కలు మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మినిమం ఒక 10 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. లిడ్ పెట్టి కాసేపు ఉడికించుకుంటూ మధ్యలో కలపాలి. కొంచెం ఉడికిన తర్వాత నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకున్నా అండి. మీరు తినే పులుపుని బట్టి మీరు పెట్టేసుకోండి, ఎందుకంటే కొన్ని చింతపండు పుల్లగా ఉంటాయి, కొన్ని ఏమో కొంచెం స్వీట్గా ఉంటాయి.
చింతపండు రసం వేసుకొని వాటర్ కూడా వేసేసుకోవాలి ఒక గ్లాసున్నర దాకా. ఇందులోనే కారం, ధనియాల పొడి వేసేసుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఇందులోకి కొంచెం నువ్వుల పొడి వేసుకుంటున్నా అండి. ఇది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది కాకరకాయ లాగా చేదైతే ఏముండదు, కానీ కొత్తగా తినే వాళ్ళకు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది బాగా చిక్కగా ఉండదు, అలా అని పల్చగా కూడా ఉండదండి. రైస్లోకి తినడానికి చాలా బాగుంటుంది. అంతే అండి, curry ready. Thank you for watching. Please subscribe my channel.